అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరో మూడు రోజుల్లో, అంటే జనవరి నెలలో మరో మూడు రోజుల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. అయితే ఎటువంటి శక్తి మీ ఇంట్లో నుంచి బయటికి రాబోతుంది? ఆ శక్తి మీ ఇంట్లో నుంచి బయటికి రావడం మూలంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి ఫలితాలు, ఎటువంటి మార్పులు మీరు చూస్తారు? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని సర్దుకునే నేర్పరితనం కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయుల వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానంలో ఉన్నవారి వల్ల కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారికి అన్యాయం కూడా జరుగుతుంది. అయితే కుంభరాశి ఎప్పుడూ కూడా అలవాట్లు మార్చుకుని క్రమశిక్షణగా ఉండి నూతన విజయాలు సాధించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవని పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బందికర పరిస్థితి అవుతుంది. సాంకేతిక విద్య, వైద్య రంగంలో కూడా కుంభరాశి వారు రాణించగలుగుతారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు లౌక్యం తెలిసిన వారు, అల్ప సంతోషము, దాన ధర్మాలు చేసేవారు, ఎవరిని నొప్పించకుండా మాట్లాడుతుంటారు, సామాన్యులుగా ఉంటారు. అలాగే ఎక్కువ మంది కుంభరాశిలో జన్మించిన వారు సన్నగా ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కుంభరాశి వారికి ఈ జనవరి నెలలో మరో మూడు రోజుల్లో అంటే పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీ యొక్క జాతకంలో అనేక రకాల మార్పులైతే జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ మూడు రోజులనేవి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. చాలా కాలంగా చేసే పనులు ఫలించడం లేదని ఎవరైతే బాధపడుతున్నారో ఈ మూడు రోజుల్లో సాధ్యమవుతుంది. అంటే చాలా కాలం నుంచి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా ఉద్యోగ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఏదైనా ప్రయత్నం చేస్తున్నారు, దాని రిజల్ట్ కోసం చాలా కాలం ఎదురు చూస్తున్నారు. కానీ ఇది వరకు ఎప్పుడు కూడా మీరు రిజల్ట్ అనేది దొరకలేదు. ఈ మూడు తేదీల్లో రిజల్ట్ లభించే అవకాశాలైతే మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో సానుకూల మార్పులైతే ఈ మూడు రోజుల్లో పొందబోతున్నారు. అలాగే చాలా కాలంగా పరిష్కారం దొరకనటువంటి పెద్ద పెద్ద సమస్యలకి కూడా ఈ మూడు తేదీల్లో పరిష్కారం అనేది లభించబోతుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో లైఫ్ టర్నింగ్ పాయింట్ అని మనం చూస్తూ ఉంటాం కదా. అంటే వేరే వ్యక్తుల జీవితంలో కానీ మన జీవితంలో కానీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ రోజుల్లో మాకు అటువంటి అవకాశం రాకపోయి ఉంటే ఈరోజు ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళం కాదని చాలామంది చెప్తూ ఉంటారు. అటువంటి కీలకమైన పరిణామాలు మీ యొక్క జీవితంలో ఈ మూడు తేదీల్లో జరగబోతున్నాయి. ఎందుకంటే ఇది వరకు మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలు, బాధల నుంచి కూడా విముక్తి అయితే పొందబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు కూడా అన్వేషించబడతాయి. చాలా కాలంగా మీ యొక్క జీవితం అనేది సాధారణంగా సాగిపోతుంది. అంటే ఎటువంటి అభివృద్ధి అనేది మీ యొక్క జీవితంలో లేదు. చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాలనేవి ఫలించడం లేదు. అటువంటి వారి యొక్క జీవితాలు కూడా అద్భుతంగా అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలో ఈ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలైతే ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇది వరకు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతూ ఉన్నారో వాటి నుంచి మీరు విముక్తి పొందడానికి ప్రధానమైన కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటికి రాబోతుంది. అంటే ఎప్పుడైతే మన ఇంట్లో ప్రతికూల శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీని, అలాగే కొంతమంది దుష్ట శక్తులు, నరఘోష, నరపీడ, నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మరికొంతమంది జ్యేష్ఠాదేవి, దరిద్రదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని ఈ విధంగా చెప్తూ ఉంటారు.
ఈ నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో మన ఈ జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ప్రశాంతత ఉండదు, ఉద్యోగ అవకాశాలు దొరకవు, వ్యాపారంలో లాభాలు ఉండవు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కోరిక నెరవేరదు, వివాహం జరగకపోవడం, సంతానం లేకపోవడం, ఈ విధంగా ప్రతి సమస్య కూడా కారణం నెగిటివ్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చు. అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవితంలో ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఒక్కొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే కొంతమందికి ఆర్థికంగా ఎటువంటి సమస్యలు లేకపోవచ్చు, కానీ నెగిటివ్ ఎనర్జీ కారణంగా ఇంట్లో ప్రశాంతత ఉండదు. మానసికంగా మీరు ఎంతో ఆందోళన అయితే చెందాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సమస్య ఉత్పన్నమవుతుంది. వాటినన్నిటికీ కూడా కారణం ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి. అది ఎప్పుడైతే మీ ఇంట్లో ఉంటుందో అప్పుడు మీ యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలించవు. అలాగే ముఖ్యంగా ఈ నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు ఖచ్చితంగా మన యొక్క జీవితంలో నుంచి మంచి రోజులు వస్తాయి. అంటే ఇంట్లో దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవాలంటే నిత్య దీపారాధన ఖచ్చితంగా చేయాలి. అంటే పూజలు చేయడం వల్ల ఫలితం లేదని మీరు అలాగే పూజలు చేయకుండా ఉంటే మీ ఇల్లంతా కూడా నెగిటివ్ ఎనర్జీకి నిలయంగా మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా దీపారాధన చేయండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకుని ఈ విధంగా చేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ మెల్లిమెల్లిగా మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఈ మూడు తేదీల్లో ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేసుకోండి. అలాగే రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేసుకుని ఈ పరిహారం ద్వారా మీ జీవితం నుంచి నెగిటివ్ ఎనర్జీ అంటే మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి ఖచ్చితంగా వస్తుంది. మీ యొక్క గృహం నుంచి, మీ యొక్క జీవితం నుంచి బయటికి వెళ్ళిపోతుంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటంటే కనుక ఒక గుప్పెడు ఉప్పు, అంటే రాళ్ళుప్పు, రాక్ సాల్ట్ అంటూ ఉంటాం కదండి, ఆ యొక్క ఉప్పును తీసుకొని మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దానిపైన నల్లటి ఆవాలు కొన్నింటిని వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దీనిపైన చిటికెడ పసుపు, చిటికెడ కుంకుమ కూడా వేయండి. ఈ యొక్క పదార్థాలన్నీ ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాగేసుకునే శక్తి కలిగి ఉంటుంది. అలాగే దైవ శక్తి కూడా కలిగి ఉంటాయి. ఈ యొక్క శక్తి ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా నశించబడుతుంది. అలాగే మీ యొక్క గృహం నుంచి బయటికి వెళ్ళిపోతుంది.
ఈ పదార్థాలన్నీ కూడా మట్టి పాత్రలో వేసి ఆ పాత్రను పట్టుకుని ముఖ్యంగా రాత్రి సమయంలో ఈ పరిహారం చేయాలన్నమాట. ఇంట్లో అందరూ కూడా తిని పడుకున్న తర్వాత చేసినా పర్వాలేదు. అంటే బయట వ్యక్తులు ఎవరూ లేని సమయంలో రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ విధంగా ఈ పాత్రను పట్టుకుని మీరు ఇంట్లో రూమ్స్ అన్నీ కూడా తిరగండి. ఆ తర్వాత కిచెన్ రూమ్, బెడ్రూమ్ అలా అన్ని రూముల్లో తిరిగిన తర్వాత ఇంట్లో ప్రధాన గది అంటే హాల్ రూమ్ ఉంటుంది కదండి, హాల్ రూమ్లో ఒక మూలను దీన్ని పెట్టేసేయండి. పెట్టేసి రాత్రి పడుకుని ఈ విధంగా చేసిన తర్వాత ఉదయం లేవగానే ఈ పదార్థాలన్నీ కూడా తీసేసి ఎవరూ లేని ప్రదేశంలో కానీ లేదంటే ప్రవహించే నీటిలో కానీ మీరు ఎక్కడైతే అందుబాటులో ఉంటుందో అక్కడే వేసేయండి. ఇక లేనివారు వాష్ ఏరియాలో పారబోసి దానిపై నుంచి నీళ్లు పోసేసినట్లయితే కొంచెం కూడా అక్కడ ఏమీ మిగలకుండా నీళ్లు పోసేయండి. ఈ విధంగా మూడు రోజులు చేశారంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన జీవితం మీకు ఏర్పడుతుంది. ఈ మూడు తేదీల్లో ఈ విధంగా చేసిన తర్వాత జనవరి పదమూడవ తేదీ ఉదయం దీపారాధన చేసి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకుని ఈ విధంగా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళుతుంది. మీకు శుభగడియలు మొదలవుతాయి, మంచి రోజులు వస్తాయి. మీ యొక్క జీవితంలో అద్భుతాలైతే చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరే చూడగలుగుతారు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.